ఏమైంది, బాలేదా? వాంతి చేసుకుంటుందండి.
వేవిళ్ళు బాబు.
వేవిళ్ళ అంటే?
ఇలాంటి సమయంలో అలాగే వాంతులు అవుతూ ఉంటాయి. నువ్వేం కంగారు పడమాక. నీలకిప్పుడు 4వ నెల కదా.
నాలుగో నెల? నీకు నాలుగో నెల?
యా.
నాతో ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా.
చిచి.
ఏ గోఖలే, why are you going?
Gokhale బాబు, గోఖలే ఆగు, నేను చెప్పేది విను.
మావయ్య, లీలకి నాలుగో నెలట.
అంటే ఇదేమన్నా కొత్త ఇన్ఫర్మేషనా? ఓల్డ్ స్టోరీయే.
అంటే మీకు ముందే తెలుసా?
మూడో నెలలో చెప్పు ఉంటే మూడో కంటోడికి తెలియకుండా తీయించేవాడిని. నాలుగో నెలలో చెప్పు చచ్చింది, డాక్టర్లు ఏమో తీస్తే చస్తుంది అన్నారు. చూడు, తిరుపతిలో వెంకటేశ్వరుడు 7 కొండలెక్కి కూర్చుంటాడు. బెజవాడలో ఈ బాబురావు సింగిల్ కొండ మీద సెటిల్ అయ్యాడు. నా పరువేం కావాలి? అందుకే దాని కడుపులో పెరుగుతున్న అనాథ బిడ్డకి అడ్రస్ కోసం నిన్ను కొనుక్కున్నా.
కొనుక్కున్నారా? ప్రేమ పేరు చెప్పి నన్ను మోసం చేస్తారా?
టోను తగ్గించో. నువ్వేమన్నా సీఎం కొడుకు మోసం చేయటానికి? ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడి తమ్ముడివి, చేసుకోవాల్సిందే.
నేను చెడిపోయిన దాని మెడలో తాళి కట్టను.
అన్నా అన్నా, నీ తమ్ముడి బాబురావు పట్టుకుని అన్యాయంగా చిత్త కొట్టిస్తున్నాడన్నా.
ఊరికే కొడతావా? నా కూతుర్ని ప్రేమించాడు అనుకున్నాను.
అది పాత కథ.
దానికి నాలుగో నెల సంబంధం లేదంటున్నాడు. ఇది కొత్త కథ.
కథలు చెప్పమాక. గోఖలేని మీ దగ్గర తెచ్చింది నరకట్లాగా నేను.
అది అమెరికా నుంచి వచ్చిన కాడి నుంచి ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటయ్యా. 5 నెలల నుంచి ఉన్న సంబంధం డ్రామాలు ఆడుతున్నాడు.
కాదు, నీ కూతురికి ఎవడి వల్ల కడుపొస్తే ఆ బిడ్డకు నన్ను తండ్రిని చేయాలని చూస్తున్నా.
అది నిజమో నిందో తేలేదాకా నా తమ్ముడి మీద చెయ్యెత్తావో ఆ చెయ్యుండదు.
సరదాగా ఓ పందెం వేసుకుందాం మనం.
నీతో పందెం వేయటానికి నేను నీకులాగా సోదరిని కాదు, తాగుబోతుని కాదు, తిరుగుబోతుని కాదు. చూపుడు వేలుతో నుదుట చెమటను చిలకరించే కార్మికుణ్ణి. పనిలో పందెం గడతా, నిజాయితీలో పందెం గడతా, అది గుర్తు పెట్టుకో. ఏయ్ బాబురావు, పద, నీ బిడ్డని నా తమ్ముణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్దాం. ఆ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నా తమ్ముడని తెలిస్తే నువ్వు కొట్టడం కాదురా, అక్కడే అక్కడే వీణ్ణి నరికి పోగులు పెడతా. పద ఆసుపత్రికి.
అక్కర్లేదు బాబు, ఆసుపత్రికి వెళ్ళక్కర్లేదు. ఆ పిల్ల కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నా కొడుకే బాబు.
ఇది అబద్ధం.
అగా చెప్పని.
ఆ పిల్ల నా కొడుకు రాసిన ప్రేమ లేఖలు, ఫోటోలు ఇవిగో.
రామ్మా, మన ఇంటికి వెళదాం.
ఎక్కడ తీసుకెళ్తావు దాన్ని?
ఏయ్, ప్రేమించినాడి కోసం ఏమన్నా చేస్తానన్నావుగా. మా రాంబాబు ప్రేమించాడు, వాడింటికే తీసుకెళ్తున్నాను. వదిలేసే. రామ్మా వెళదాం. రామ్మా మన ఇంటికి వెళ్దాం. రా తల్లి.
ఎక్కడికైనా తీసుకెళ్తున్నావు అమ్మాయిని?
ఇంకా డాడీ ఏంటమ్మా, ఇంకా డాడీ ఏంటి తల్లి? మనం రాంబాబు ఇంటికి వెళ్తున్నాం. అమ్మ మాతో పాటే గంజి తాగుదువు గాని, అమ్మ మాతో పాటే కారం ముద్ద తిందువు గాని, అమ్మ మాతో పాటే బెంచి బండి బ్యాక్ టైర్ కడుగుదువు గాని,
నేను రాను.
టైర్లు కడిగిస్తానంటున్నాడు, ఇంకా చూస్తూ ఊరుకుంటావేంటన్నయ్యా?
నోరు మూసుకో, మర్డర్ సంగతి బయటపడద్దే.
నీ రాంబాబుతో పెళ్లి కూడా జరిపిస్తాను.
లేడు రాంబాబు లేడు,
రాంబాబు ఎక్కడున్నా సరే తీసుకొస్తాను. ఎక్కడున్నాడు చెప్పు.
ఎక్కడా లేడు, నిజంగా ఎక్కడా లేడు.
మరేమైనట్టు చెప్పు.
మా నాన్న చంపేశాడు.
అయ్యా పోలీస్ ఆఫీసర్ గారు, ఈ బాబురావు ఆ పార్వతమ్మ కొడుకును చంపినట్టు తన కన్న కూతురే ఒప్పుకుంది. మీరతన్ని అరెస్టు చేస్తారా, లేకపోతే మమ్మల్ని చూసుకోమంటారా?
Arrest him.
Daddy, sorry daddy, I'm very very sorry. మాట్లాడండి daddy, I'm extremely sorry daddy, please daddy.
తిరుపతిలో వెంకటేశ్వరుడు 7 కొండల మీద, బెజవాడలో నేను సింగిల్ కొండ మీద అని విర్రవీగాను. 250 లారీలకు ఓనర్ని, 500 మర్డర్లకు ప్లానర్ని. బెజవాడ నా బేసు కదిలిందిరా. నా కళ్ళ ముందు పెరిగినోడు, నా కాళ్ల కింద ఎదిగినోడు, నా ఇంటి ముందు నా కాంపౌండులో నా కంఠం పట్టుకున్న తరువాత ఈ కంఠంలో ఇంకా ఊపిరెందుకురా?
నన్ను క్షమించన్నయ్యా.
తమ్ముడు లేవరా. ఒరేయ్, అపార్థాలకు గురైన అన్నదమ్ములు కలుసుకోవలసిన చోటు ఇది కాదురా.
అన్నయ్య,
తమ్ముడు, ఒరేయ్, ఆశ మనిషికి సహజం రా.
నాది ఆశ కాదన్నయ్య, దురాశ.
తమ్ముడు, ఏదో ఒకటి నువ్వు అందులో నుంచి బయటపడ్డావు. ఆ బాబురావు గాడు ఉరికమ్మం ఎక్కటానికి ఇష్టపడ్డావు. మన మీదే పగపడతాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ సాక్ష్యాలన్నీ నేను బందరు వెళ్లి డీఐజీకి చూస్తాను.
అలాగే.
సార్, సార్ ఆపండి సార్. సార్ నన్ను పట్నం తీసుకెళ్ళండి సార్, ప్లీజ్. మీకు దండం పెడతాను, ప్లీజ్ సార్, తీసుకెళ్ళండి సార్. తమ్ముడు, తమ్ముడు,
తప్పుకో సింగన్న, శవాన్ని పోస్ట్ మార్టం చేయాలి.
ఆగండి. నా తమ్ముణ్ణి పోస్ట్ మార్టం చేయటానికి వీల్లేదు.
మా డ్యూటీ మేము చేయొద్దంటానికి నువ్వెవడే?
ఏంటయ్యా మీ డ్యూటీ? ఆ మాత్రం చేయటమే మీ డ్యూటీ అయితే, శవాన్ని పోస్ట్ మార్టం చేయటమే మీ డ్యూటీ అయితే, అంతకంటే ముందు నా తమ్ముణ్ణి ఎవరు చంపారో ఆ హంతకుండా పట్టుకుని సంకెళ్ళు పోయి ఆ డ్యూటీ చేయ ముందు వెళ్ళా.
What is this nonsense?
నా తమ్ముణ్ణి చంపిందెవరో తేల్చేంత వరకు ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలనివ్వం. మీ కండగా ఉన్న ఈ పోలీసులే కాదు, 400 మంది పోలీసులే కాదు, 1000 తుపాకులు పేల్చినా నన్ను చంపినా సరే ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలనివ్వం.
బాబు, బాబు, వద్దు నాయనా, వద్దు.
అమ్మా, అమ్మా.
మా పేదోడు కోసం ఎన్నో త్యాగాలు చేశావు, నీ తమ్ముడు పోగొట్టుకున్నావు బాబు. నీ తమ్ముడు చంపింది ఎవరో కాదు బాబు, బుల్లెప్ప.